అధ్యక్ష, బీఆర్ఎస్ హయాంలో ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదని సత్యదూరమైన విషయం మాట్లాడారు అధ్యక్ష. I'm challenging L A minister Sridhar Babu గారు, మా హయాంలో ఇరవై ఆరు వేల ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకం జరిగింది. ఎనిమిది వేలు ఎనిమిది వేలు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా చేశాం. మరో పద్దెనిమిది వేలు మేము గురుకులాల్లో నియామకాలు చేశాము. ఇరవై ఆరు వేల ఉపాధ్యాయుల నియామకం జరిగితే ఒక్కటి జరగలేదని చెప్పి ఇవాళ sridhar babu గారు మాట్లాడటం చాలా పొరపాటు సార్.
ప్లీజ్ harish rao గారు చెప్పారు కదా మీరు.
రెండో పాయింట్ సార్, ఎన్ని స్కూళ్ళు మీరు మూతపడ్డాయని మా సబితక్క అడిగితే డెబ్బై తొమ్మిది తెరిపించినా అని బాగానే చెప్పారు. కానీ మూతపడ్డ పంతొమ్మిది వందల పదమూడు స్కూళ్ళ సంగతి ఎందుకు మాట్లాడరు అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఇలా బీఆర్ఎస్ హయాంలో మేము గురుకులాల్లో అధ్యక్ష.
ఇప్పుడు మీరు సూటిగా ప్రశ్న అడిగారు, మళ్ళీ అక్కడ విద్య మీద మా కమలాకర్ ప్లీజ్, harish rao గారికి మీకు సపోర్ట్ ఏం అవసరం లేదు. ఒక నిమిషం ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం మీరు మాట్లాడండి.
అధ్యక్ష.